నేను మా తమ్ముడు శ్రేయాంశి ఎంపీపీ స్కూల్ సింహగిరి కాలనీ గాజువాక దగ్గర ఉంది కదా, అక్కడికి విజిట్ చేసేసాము. ఎందుకంటే అక్కడ మా రామకృష్ణ బాబాయ్ వర్క్ చేస్తున్నారనమాట. ఇదివరకు బాబాయ్ కసింకోట దగ్గర వర్క్ చేసేవారు, ఆ స్కూల్లో హెచ్ఎం అనమాట. ఇప్పుడు ఇక్కడ ముస్లిం సార్ ఉన్నారు కదండి, ఆయన హెచ్ఎం. సో శ్రేయాంశి లాస్ట్లో అయితే కొంచెం జెల్లీస్ ఇచ్చాక కొంచెం యాక్టివ్ అయింది, ఎందుకనో తర్వాత చెప్తానమాట. ఈయన వచ్చేసి మ్యాథ్స్ సార్. సో పిల్లలందరూ చక్కగా వింటున్నారు అండ్ నేను వీడియో తీస్తుంటే కూడా చూస్తున్నారు. మేమైతే చాక్లెట్స్ బిస్కెట్స్ పంచేసామన్నమాట పిల్లలందరికీ. అండ్ అక్కడ నర్సరీ క్లాస్ స్మార్ట్ క్లాస్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో వాటర్ ఫెసిలిటీ కానీ బాత్రూమ్స్ అన్నీ చాలా చక్కగా ఉన్నాయి, క్లాస్ రూమ్స్ ఇవన్నీ. సో శ్రేయాంశి బ్లాంక్ అయిపోయింది అండ్ లాస్ట్లో యాక్టివ్ అయిందని చెప్పాను కదా, ఎందుకంటే పిల్లలందరూ ఒకటేసారి తను ఎత్తుకున్నారనమాట, క్యూట్గా ఉంది అది ఇది అని. అండ్ ఇక్కడ శ్రేయాంశి శ్లోకాలు, ప్రార్థనలు, రైమ్స్ ఇవన్నీ చెప్పేస్తుంది తనకు వచ్చినవన్నీని. సో అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ పిల్లలు కూడా చాలా బాగా డ్యాన్స్ చేశారు. అండ్ పేరెంట్స్ టీచర్ మీటింగ్ అయితే ఇలా ఒకటి రెడీ చేశారనమాట. మేమైతే ఫొటోస్ దిగేసాము. సో చాలా happy and quality time spend చేశాము. సో మీరు కూడా ఎప్పుడైనా ఇలా పిల్లలతో టైం స్పెండ్ చేయాలంటే ఇలా విజిట్ చేసేయండి. And please do subscribe to our channel అండి. బాయ్.